మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తం రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండుగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాముల దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి ఇచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణు ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడు తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడినా పర్లేదు చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోద అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊడిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆవిని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ వలిస్తూ ఉంటారు వల్చేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపల లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరులు అయిపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడలే ఉంది ఆయన లోపలి నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నేరస వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మశిల్లి పడిపోయాడే గానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబంధన ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడ పుట్టిన వాళ్ళు అక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళ కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ఇప్పుడైతే ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే సం ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చెప్పేది ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మొత్తం స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం అంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడ వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మా సంగమం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వాలి ఇప్పుడు మనము వృచ్చిక రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తీసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము అందులో భాగంగా ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము రాహుగ్రహ సంచారం అంత శుభ ఫలితంలో ఉన్న చతుర్థ స్థానంలో దీన్ని సుఖస్థానం అంటారు సుఖస్థానంలో రాహుగ్రహం ఒక నైసర్గిక పాపగ్రహం ఉండటం అనేటటువంటిది సరి పద్ధతి కాదు కాబట్టి ఇక్కడ తల్లి గారి ఆరోగ్య విషయంలోను విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను ఇవన్నీ కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈ వృత్తి అంటే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు వాళ్ళకి కూడా ఈ చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉండటం ద్వారా కొంతమంది వాహనాలు కొత్త కొంచెం షోరూమ్ పెట్టుకున్న వాళ్ళకి కానీ అలాగే వాహనాలు కొంతమంది ఫైనాన్స్ ఇచ్చి తీసుకుని సెకండ్ హ్యాండ్ అన్ని రిపేర్ చేసి మళ్ళీ అమ్ముతూ ఉంటారు అటువంటి వారికి కానీ ఈ నాలుగో స్థానంలో రాహుగ్రహం ఉండటం అనేటటువంటిది వాళ్ళకి వృత్తిపరమైన ప్రోగ్రెస్ ఉండదు కొంచెం ధనాదాయం కూడా తగ్గే అవకాశం ఉంటుంది అలాగే పంచమ స్థానంలో శని గ్రహ సంచారం జరుగుతున్నది కానీ ప్రస్తుతము వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన శని భగవానుడు కూడా చతుర్థ స్థాన ఫలితాన్నే ఇస్తాడు కాబట్టి వీరికి ఈ ఈ వక్రగతిలో ఉన్నంతకాలము అర్ధాశ్రమ శనిగా భావించాలి ఇది కూడా రాహు ఏ ఫలితాలు ఇస్తూ ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు మా తల్లి గారి ఆరోగ్య విషయంలో కావచ్చు లేకపోతే విద్య భూమి గృహము వాహనం ఇట్లాంటి విషయాల్లో అందుచేత ఖచ్చితంగా చెప్పదగింది ఏంటంటే ఇక్కడ నాలుగో స్థానంలో ఉండడం మూలన ఈ రెండు ఇట్లాంటి స్థానాల్లో ఉండటం మూలంగా సుఖస్థానం అంటారు దీన్నే మాతృస్థానం అంటారు దీన్ని విద్యాస్థానం అంటారు ఈ విధంగా పలు పేర్లు ఉన్నాయి అమ్మగారి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారము వాహన విభావ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం కాదు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన అంటే అమ్ముడు పోతే లాభాలు వస్తాయి అమ్ముడు పోవడమే కష్టమయ్యే అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ ఇవ్వబోతున్నారు ఇకపోతే అష్టమ స్థానంలో గురు సంచారము పూర్తిగాను నెల రోజులు శుక్ర సంచారం ఒక ఇరవై రోజులు జరుగుతూ ఉన్నాయి అష్టమ స్థానంలో గురు సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలడు అష్టమ స్థానంలో కాబట్టి ఇక్కడ ఏముంటుంది అంటే మామూలుగా ఆ కొంతమందికి ఆయుష్ ఆయుష్ సంబంధించి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి ఏమైనప్పటికీ అది నైసర్గిక శుభగ్రహం కాబట్టి చివరి దాకా వెళ్ళిన వాడు కూడా ఏదో డాక్టర్లు కొంచెం కష్టం అండి అని చెప్పినటువంటి వాటి కూడా మళ్ళీ వాళ్ళు పునర్జీవితులు కావగలుగుతారు ఈ విధమైన పరిస్థితులంతా ఉంటుంది ఇంకా కొంతమందికి డిస్మిస్ అవ్వటమో ఉద్యోగంలోనో లేకపోతే ప్రైవేట్ అయితే ప్రైవేట్లో వాళ్ళు కొంచెం తొలగించబడటమో లేకపోతే డిస్మిస్ అవ్వటమో లేకపోతే పనిష్మెంట్గా ఏదో ఏదో ఒక చిన్న పనిష్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి భార్య పీడ ఉండే ఒక కళత పీడ అంటారు దాన్ని ఆ విధంగా ఉంటుంది కొంతమందికి పెద్ద దుఃఖం కలిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధంగా ధన్నష్టం కలహాలు ఇవన్నీ ఉంటాయి అక్కడే శుక్ర భగవానుడు కూడా ఇరవై రోజు సంచారం చేస్తున్నాడు కానీ ఇక్కడ బుధుడు ఇచ్చినటువంటి ఫలితాలేవి కూడా స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఇవ్వడు ఎందుకంటే కారణం ఈ శుక్ర భగవానుడు అష్టమ స్థానంలో కూడా శుభ ఫలితాలను ఇస్తారు అలాగే అందుచేత ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు దాకా ఆ గురువు అనుకున్నాను చూడండి ఇంకా డాక్టర్ కూడా కొంచెం కష్టమండి అని చెప్పారు చూసారా అటువంటి కేసుల్ని ఈ అష్టమ స్థానంలో గురువు వల్ల కలిగేటటువంటి ఆ పీడలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ విరుగుడు చేసుకుంటూ వస్తాడు శుక్రభగవానుడు ఈ విధంగా ఈయన ఆయన ఏ అదే ఒకే స్థానంలోనే ఉన్నారు రెండు శుభగ్రహాలేను కానీ ఆయన యోగించడం అష్టమ సప్తమ స్థానం స్థానంలో గురువు ఈయన యోగిస్తాడు కాబట్టి ఆయన ఇచ్చేటటువంటి చెడు ఫలితాలన్నింటినీ ఈయన రికవర్ చేసుకుంటూ వస్తారు భగవానుడు ఈ విధమైన ఫలితాలు ఇరవై రోజులు చేస్తారు తదుపరి పదకొండు రోజులు మాత్రం శుక్రభగవానుడు భాగ్యస్థానంలోకి వచ్చారు ఈ భాగ్యస్థానంలోకి వచ్చినా యోగిస్తాడు ఆయన ఇక్కడ మీకు తద్వారా భాగ్యస్థానం అనేటప్పుడు మనకి తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము అలాగే దాన ధర్మాలు పులికి వాటికి వెళ్ళటము ఇట్లాది శుభ ఫలితాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ విధంగా మంచిగా మనకి శుక్రభగవాను మాత్రం పూర్తిగా అనుకూలిస్తూ ఉన్నాడు రెండు స్థానాల్లోనూ కూడా ఇక రవి కూడా తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు తొమ్మిది పది రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు తొమ్మిదవ స్థానంలో వచ్చినప్పటికీ ఒక పదిహేడు రోజులు తొమ్మిదో స్థానం అయినప్పటికీ ఏంటవుతుంది కర్కాటక రాశి అవుతుంది కర్కాటక రాశిలో ఒక పదిహేడు రోజులు సంచారము సింహరాశిలో పద్నాలుగు పదవ స్థానంలో ఇక్కడ తొమ్మిదవ స్థానంలో ఉన్న పదిహేడు రోజులు కొన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ పదవ స్థానంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉద్యోగపరంగాను ఆరోగ్య పరంగాను అన్ని రకాలుగాను కూడా రవి భగవానుడు మీకు భాగ్యం ధన విషయంలోనే కాదు ఇంట్లో పరిస్థితుల విషయంలోనే కాదు ఆరోగ్య విషయంలోనూ అన్ని విషయాల్లోనూ కూడా చాలా చక్కగా దశమ స్థానంలో ఉన్నటువంటి రవి భగవానుడు యోగిస్తాడు అందులో ఎటువంటి సందేహము లేదు ఇకపోతే బుధుడు కూడా భాగ్యస్థానంలోను ఒక ఇరవై ఎనిమిది రోజులు దశమ స్థానంలో మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు భాగ్య ఈ బుధుడు మాత్రం ఇరవై ఎనిమిది రోజులు సంచారం చేసేటటువంటి భాగ్యస్థానంలో యోగించ జాలరు అక్కడ భాగ్యస్థానం అనేటప్పటికీ మనకి చెప్పుకున్నాం కదా ఇప్పటివరకు మనం అదే విధంగా ప్రతిదీ లా ఒక తండ్రి గారి విషయంలోను గుళ్ళుకి వెళ్ళే విషయంలోను సౌఖ్యాలు అనుభవించడంలోను వీటన్నిటిలోనూ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటారు అలాగే పిల్లల విషయంలో కూడా భాగ్యస్థానం అనేటప్పటికీ కేవలము భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థాన ఫలితమైన పగలేదు దీనికి కొంచెం రిలేటెడ్గా పంచమ స్థానం భావాద్భావం అవుతుందండి అది అందుచేత దీనికి రిలేటెడ్ దీనికి సంబంధించినటువంటి కొంచెం వ్యవహారం ఉన్న కారణంగా పిల్లలకు కూడా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది అక్కడ రాడి తొమ్మిదవ స్థానంలో రాణించనటువంటి గ్రహాలు ఏవైనా ఉన్నట్టయితే చిన్న ప్రభావం పిల్లల మీద కూడా సంతానం మీద కూడా చూపించే అవకాశం ఉంటుంది ఓకేనండి ఇకపోతే దశమ స్థానంలో రఘు గురించి మనం చెప్పేసుకున్నాం బుద్ధుడి గురించి చెప్పుకున్నాం అండి దశమ స్థానంలో కేతువు అండి దశమ స్థానంలో కేతువు మీకు వృత్తిపరమైన ఉద్యోగపరమైన అన్ని అవరోధాలని కలిగించేటువంటి పరిస్థితి వ్యాపారం ముందుకెళ్ళదు మీ తెలివితేటలు ఎన్నైనా ఉండొచ్చుగాక మీరు ఎంతైనా పెట్టుబడి పెట్టి ఉండవచ్చుగాక కానీ అక్కడ ఏదో రకమైనటువంటి ఇబ్బందిని కేతువు కలిగిస్తాడు ఎందుకంటే కారణం అక్కడ మీకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు వ్యాపారం బాగా జరుగుతున్న వాళ్ళు ఇబ్బంది పెట్టవచ్చు లేదా సేల్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి ఏదో గందరగోళం చేయవచ్చు ఎవరో ఒకళ్ళు ఈడి రైటింగ్ చేయొచ్చు ఏమైనా జరగవచ్చు కొంత ఇబ్బందిని కలిగించేటటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది కేతు దశమ స్థానంలో సంచార కాలంలో ఇకపోతే ఏకాదశ స్థానంలో కుజుని యొక్క సంచారం మాత్రము మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతున్నారు మూడవ స్థానంలో అంటే ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు కుటుంబం పక్కన ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు అలాగే ఉద్యోగ స్థానంలోను మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్నవారు సమాన స్థాయిలో ఉన్నవారు కింద స్థాయిలో ఉన్నవారు కూడా మీకు అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉంటాయి మీ మీ కింద పనిచేసేటటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీకు చాలా వినయ విధేయత మీరు చెప్పిన పని చేసుకుపోయే పరిస్థితులు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి కుజుని యొక్క ఏకాదశ స్థానం ప్రభావం వల్ల ఈ విధంగా ఈ వృచ్చిక రాశి వారికి మొత్తంగా శుక్రుడు అలాగే రవి కొద్ది రోజులు కుజుడు పూర్తిగా నెల రోజులు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఇచ్చేటటువంటి ఉంది మూడు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది కొంత యావరేజ్గా మనం చెప్పుకోవచ్చు ఏదేమైనప్పటికీ ప్రతికూలంగా కొన్ని గ్రహాలు ఉండనే ఉంటాయి కాబట్టి మీరు ఈ ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉన్నారో చూసుకొని వాటిలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ అవి అన్ని భగవంతుని మీద భారం వేస్తానంటే కుదరదండి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకుంటూ ఆ భగవంతుడి మీద భారం వేస్తాయని కొద్దిగా ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నట్టయితే ఆ శ్లోకాలు గాయత్రియో మరోటో మరో చేసుకున్నట్టయితే మీకు ఉన్నటువంటి దుష్టబంతాల నుంచి మీరు విముక్తులవుతారు అందులో సందేహం నేను సోహం పోయా